Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. నమశ్రీయతిరాజాయ vivekananda సూరయే ససి సుఖస్వరూపాయ స్వామినే తాపహారిణే. ఓం నమో భగవతే రామకృష్ణాయ. మనం చేసే పనులన్నీ భగవత్కార్యానికి వినియోగించబడాలనే భావనతో ఉన్నప్పుడు మన కార్యకలాపాలన్నీ పూజా విధులుగా మారిపోతాయి. మన ముందున్న ఏ పని అయినా చిన్నది పెద్దది అని కాక ఒక గాఢమైన ప్రాముఖ్యాన్ని సంతరించుకుంటుంది. సచ్చిదానందుడు, శాశ్వతుడైన పరమాత్మని స్పృహతో నిండి ఉన్న హృదయానికి జీవితపు సమస్యల అలసట భారం తెలియదు. ఎవరి మనస్సులు ఆధ్యాత్మికతతో నిండి ఉంటాయో వారు ప్రపంచాన్ని జయించగలరు. నిమ్నస్థాయి ఆలోచనలు కలిగిన వ్యక్తి ఎన్ని ప్రణాళికలు వేసుకున్నా మదమాశ్చర్యాలతో హృదయం నిండి ఉన్నప్పుడు ముఖంలో అవే భావాలు ప్రతిఫలిస్తాయి. అదే ప్రేమాస్పదుడైన సజ్జనుడిని చూసినప్పుడు అతడి వదనం వెలుగొందుతూ కనిపిస్తుంది. భగవత్కార్యానికి వినియోగం చెందాలనే భావన మనలో కలిగినప్పుడు మనం చెప్పేవి, చేసేవి అన్నీ ఉన్నత స్థాయిలో ఉంటాయి. తద్వారా మనలో అపరిమిత శక్తి పనిచేస్తూ ఉంటుంది. మన మనస్సులను పవిత్రం చేసుకుని స్వేచ్ఛాయుతంగా తెరిచి ఉంచినప్పుడు జీవితంలో ఒడిదుడుకులు ప్రవేశించలేవు. మన అంతరంగాన్ని చీకటిలో ఉంచరాదు. అక్కడ పవిత్రాగ్ని ప్రజ్వరిల్లుతూ ఉండాలి. వెలుతురు ఉన్నప్పుడు విషయాలనే దొంగలు ప్రవేశించలేవు. అప్పుడే భగవత్ సాక్షాత్కారం కలుగుతుంది. జీవితాన్ని సామరస్యం చేసుకుంటే చెడు మన నుంచి దూరంగా తొలగిపోతుంది. కష్టాలు కలిగినప్పుడు మాత్రమే కొందరు భగవంతుని స్మరిస్తారు. అలా కాక నిరంతరం భగవంతుని ప్రార్థిస్తే కష్టాలు కలిగినా వాటంతటవే తొలగిపోతాయి. ప్రాథమిక సత్యాలను మన జీవితాలకు ఆధారభూతంగా చేసుకోవాలి. మన జీవితంలో ఖాళీలు ఏర్పడినప్పుడు వాటిని భర్తీ చేసుకోవాలి. అయితే దాన్ని బాహ్యంగా ఉన్న వాటితో నింపకూడదు. మనం ఎంతగా భౌతికతలో కూరుకుపోతే అంతగా అపజయం పాలవుతాం. ఆత్మచైతన్యంలో జీవించినప్పుడు ఏదీ మనలను పడగొట్టలేదు. అందుకే ప్రపంచం మనలను బంధించనివ్వకుండా ఆధ్యాత్మికతను తోడు చేసుకుని జీవించాలి.
మన అంతరంగంలోనున్న జ్యోతిని సదా పరిరక్షిస్తూ ఉండాలి. అయితే దానిని చూస్తూ ఏమరపాటు పొందక సదా అప్రమత్తతతో మెలగాలి. మన జీవితంలో సత్యమైనది, అత్యంత ముఖ్యమైన దాని విషయంలో అశ్రద్ధ కూడదు కదా. అందుకు గంభీరమైన ఆధ్యాత్మిక సత్యాలను ఆధారంగా చేసుకుంటూ జీవిస్తున్నంత వరకు మనం క్షేమంగానే ఉంటాం. ఘనమైన ఆధ్యాత్మిక ఆదర్శాన్ని అంటిపెట్టుకుని జీవిస్తే నిజమైన ఆనందపు వెల్లువలు ప్రకాశవంతంగా గోచరమవుతాయి. ఓం నమో భగవతే రామకృష్ణాయ.